కోరుతున్నాము అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ గారిని వేరుపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము ప్రస్తుతం మన ఉప విద్యార్థారి అయిన ఉన్న విద్యాశాఖ అధికారి గారిని వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం సౌకర్యంతో పెద్దపండి మండల అదేవిధంగా పెద్దపండి మండల విద్యాధికారి గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాము పెద్దపండి మండల విద్యాధికారి రెండవ విద్యాధికారి

అదేవిధంగా మండల నాయకులు ఎంపీసీ గారు చాలా మంది నాయకులు విచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా అధికారులకి విచ్చేసినటువంటి కార్యకర్తలకి విద్యార్థుల తల్లిదండ్రులకి విద్యార్థులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం ప్రస్తుతం నమస్కారం మా దేవుడు అమరన్నకు పెద్దపుడి అయినటువంటి అమరన్నకు వారి నాన్నగారైనటువంటి అయినటువంటి రామకృష్ణన్నకు హృదయపూర్వక స్వాగతం మరియు హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు ఈ పాఠశాల నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం ఇక్కడ ఇద్దరు ఉపాధ్యాయులతో మాత్రమే ప్రారంభమైంది ఆ కాలంలో ఈ పాఠశాలకు ప్రారంభోత్సవం చేసినటువంటి వారు మన రామకృష్ణారెడ్డి గారే అని చెప్పి ఆయనకు గౌరవ ఈ పాఠశాల ఇలా రావడానికి కారణము నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది సెట్లతో ఇంత విస్తీర్ణమైనటువంటి వాతావరణానికి కారణం ఎవరంటే తిన్ని రెడ్డి గారు పెద్ద ఆయన ఆయనకు కూడా క్లాస్ కొట్టాలి మనమంతా ఆయన లేకపోతే ఈ పాఠశాల లేదు ఎనభై ఏడో సంవత్సరం వచ్చినప్పుడు ఇద్దరు ఉపాధ్యాయులు ఆరో ఉపాధ్యాయుని ఇక్కడ ఇక్కడికి వస్తే ఎవరు కానీ స్కూల్కి ఇవ్వలేదు వాళ్ళ ఇంటిని ఇచ్చేసి ఇద్దరు ఉపాధ్యాయులతో నూట ఇరవై ఐదు మంది విద్యార్థులతో ప్రారంభమైనటువంటి పాఠశాల ఇప్పుడు ఎలా అయితే మన రాష్ట్రము కర్నూలు నుంచి హైదరాబాద్కి పోయి హైదరాబాద్ నుంచి మళ్ళా అమరావతికి వచ్చింది అలాగా రెండు వేల తొమ్మిదిలో ఎక్కడికి వచ్చింది నైన్టీన్ రోడ్ లెక్క అటువంటి గొప్ప పాఠశాల నైన్టీన్ లో మనకు సెంటర్ రావడంతో గొప్పగా పుంజుకొని నూట ఇరవై ఐదు మంది విద్యార్థుల పాఠశాల ఇప్పుడు ఆరు వందలకు పైగా వచ్చింది ఈ సందర్భంలో మనకు ఎట్లా క్లాస్ ఎందుకంటే నడుపు ఉండేటువంటి వందల మందితో ఉన్నటువంటి పాఠశాల డెబ్బై రెండు మంది ఉపాధ్యాయులతో ఉన్నటువంటి పిసిఆర్ ప్రభుత్వం ఉన్నత పాఠశాల కంటే కూడా ఇక్కడ అడ్మిషన్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఈ పాఠశాల మనం డెవలప్ చేయాలి అలాగే ఇక్కడ ఎంపీసీ గ్రూపును సెలెక్ట్ చేస్తున్నాం స్కూల్ ప్లస్ గా ఇందులో ఇరవై మంది సిఈసీ గ్రూప్లో చేరారు ఏడు మంది ఎంపీసీ గ్రూప్ లో చేరారు మా ఉపాధ్యాయులంతా కష్టపడి అన్ని విలేజ్ లో మందిని సేకరించగలిగినాం అలాగే ఇక్కడ మున్సి మైనారిటీ స్టూడెంట్స్ అయినటువంటి ముస్లిం అమ్మాయిలు పదో క్లాస్ పాస్ అయితే బయట పోవడం లేదు అటువంటి విద్యార్థులంతా కూడా ఈ ఊర్లోనే ఉండే పాఠశాల చక్కగా చదువుకోవాలి అంటే తప్పనిసరిగా మీ పాఠశాల ఈ స్కూల్ ప్రస్తుత ఇక్కడ ఉండాలి పెద్ద పంజాని అంటే సభ్యులు సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు ఉప సర్పంచ్ గారు వేదిక అధికారులు ఈ యొక్క పాఠశాల ప్రభా ప్రధానోపాధ్యాయులు పిళ్ళే గారు డిఫ్యూ డిఓ గారు ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు ఇతర అధికార బృందానికి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్ద పంజాని మండల సోదర సోదరి మండలందరికీ కూడా పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం అదే బాల బాలబాలికలకు నా ఆశిస్తులు ఈరోజు పెద్ద పంజాని మండల హెడ్ క్వార్టర్లో హై స్కూల్ నుంచి జూనియర్ కళాశాల ప్లస్ టూ కాలేజీని మనం ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం ఇప్పుడే మీ ఉపాధ్యాయులు వారు ఈ పాఠశాల గురించి ఎప్పుడు ఇక్కడ పాఠశాల స్థాపించారు ఏ రకంగా ఇక్కడికి ఆ పాఠశాల వచ్చిందని మీ ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇది ఒక్కటే మనకు ప్రభుత్వ హై స్కూల్ ఈ మండలంలో అప్పుడు నేను ఇక్కడ మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ వేరుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఉన్నా మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఉన్నారు ఆనాడు ఇక్కడ ప్రభుత్వ హై స్కూల్ రావడానికి ప్రధాన కారణం కీర్తిలో ఆనాటి మంత్రి మరి పెద్దలు ఉన్నటువంటి గాలి బుద్ధి కృష్ణనాయుడు గారు ఆ విద్యాశాఖ మాత్రులుగా ఉన్నారు ఆయన వల్లనే ఆ రోజు మా తండ్రి గారు ఆయన వల్లనే ఇక్కడికి ఈ పాఠశాల రావడం ఎప్పటి నుంచి కూడా మన మండల ఆఫీస్ పక్కనే ఒక ప్రైవేట్ బ్యాంక్ చాలా సంవత్సరాలు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటే ఎక్కడ జాగా ఇచ్చే పరిస్థితి లేదు చాలా సందర్భాల్లో నేను శాసనసభ అయిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో కూడా ప్రయత్నం చేశాం అయితే పెద్దలు తిమిరెడ్డి గారు పెద్ద మనిషితో ఇక్కడ జాగా ఇవ్వడం ఈ జాగాని ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్స్ కూడా ఆ రోజు ప్రభుత్వ పరంగా తీసుకురావడానికి ఆ రోజు చాలా ప్రయత్నాలు మేము ఉన్నప్పుడు చేసిన ఫలితమే ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి అట్మాస్ఫియర్ లో అటు పెద్ద పంద్యాలు కానీ మరి రోడ్డు పైన సత్రం కానీ రెండింటికి మధ్యలో ఈ యొక్క పాఠశాల రావడం ఈ పాఠశాలను అప్పటిగా గత ప్రభుత్వంలో ఏదైతే జడ్పీటీసి గా ఉన్నటువంటి చెన్నారెడ్డి ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ కాంపౌండ్ వాళ్ళ మొత్తం కూడా ఆయన కట్టించడం జరిగింది దాన్ని కూడా మనం మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి లేదు ఆనాడు ఆయన చేశాడు కాబట్టి ఇదంతా కూడా బ్రహ్మాండంగా కూడా ఈ ప్రాంతం బ్రహ్మాండంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి మంచి వాతావరణంలో ఇక్కడ ఇది జరిగిందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అంతేకాకుండా మా శిష్యుడు ఎల్ఎల్పి ఎంపీపీ రెడ్డిప్ప గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజాప్రతినిధుల హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా రెడ్డప్ప అంటే మంచివాడని అందరికీ తెలుసు అదేవిధంగా నీతి నిజాయితీ పరువు ఇంకా పెద్ద పనియా మండలంలో మాజీ ఎంపీటీసీ కానీ సర్పంచ్లు కానీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ బిడ్డలతో నేను కూడా పాలు పంచుకున్న నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా జరగడం మండల అభివృద్ధి ఇంకా మా ఎంపీటీసీ జాపర్ సర్పంచ్ అయితే మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీలు ప్రజెంట్ ఎంపీటీసీలు ప్రజెంట్ సర్పంచ్లు అధికారులకి పోలీసుకి పత్రికా విలేకర్లకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం నేనేదో పదవుల కోసమేనో అమరన్న గారిని మీ పదవి నాకు ఇది కావాలని రాలేదు చాలా మంది చెప్తే కూడా అయ్యా నేను అటువంటి ఉద్దేశంతో రాలేదు నా ప్రతీకార చెని కోసం వచ్చినా ఒకరి పేరు నేను చెప్పడం లేదు ఈ రోజు ఆయన మన సొంత మండలం అన్నగారు అదే విధంగా తన కుటుంబం కూడా ఈ సొంత మండలం అన్నగారు తండ్రి రామకృష్ణ అండి గారు కూడా సమితి ప్రెసిడెంట్ చౌడేపల్లి నా తండ్రి పూనూరు తాలూకా సమితి ప్రెసిడెంట్ అదే విధంగా వాళ్ళ మామూలు చోడే పని ప్రెసిడెంట్ వాళ్ళ ఫోటో కూడా అన్నగారు చూపించిన ఎంతో అన్యోన్యంగా చాలా గారు ఆ రోజుల్లో వాళ్ళ ఫోటోలు అదంతా చూసుకున్నా ఐక్యమత్యంగా శాశ్వతంగా కూడా ఇలా రాజకీయాలంటే మా మళ్ళీ ఎలాంటి ఇది లేకున్నా మండలంలో తనకెవర వ్యతిరేకం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఏమిటంతా నిర్ణయించినా కూడా తాను వాళ్ళ కట్టుబడి ఉంటానని అన్నగారు మాట తప్పను మడమ తిప్పను తెలియజేస్తున్నాను ఏ గ్రామ పంచాయతీలో ఆశీర్వాదం లేని ఆయన మాట లేని నా చిన్న పంచాయతీ స్థాము నేర్లో పుట్టిన గోనుమాకల పని కాబట్టి దాని గురించి నేను చూసుకుంటా అక్కడ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటా వాళ్ళు మా వాళ్ళు తప్పు చేసినా కూడా క్షమిస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఇంకా పెద్ద పంచాయాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి తీసుకొస్తారని నేను కోరుకుంటూ ఈ రోజు ఉపాధ్యాయులు హెచ్ఎం ఎంఈఓ అందరితో కలిసి మనిషి అదే కాకుండా పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను